ఏనాడు గనక ప్రేమగల్లా ఎల్లవ్వ కీర్తి చేసురాలైన సందర్భం లోపల తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, నాలుగు ఆటలు కోసి అన్న పోయిన మిడత తింటారు. ఎవరుండే ఇళ్ళల్లో వాళ్ళు వండుకుంటారు. మా అమ్మ పేరు మీద రామ రామంట 4 గంటలు రామ కీర్తన చెప్పిత్తన అని. అవలార మానవుని జీవితమే మట్టి బొమ్మ లాంటిది. ఉన్నన్ని రోజులు ఉయ్యాలలు పోయేది ఒకరోజు సయ్య మీదనమ్మా. ఏ మానవుడే గాని పుట్టినాడు డబ్బు తీసుకురాడు, ధనము తీసుకురాడు, మిద్దెలు మేడలు భవనాలు తీసుకురాడు. తల్లులార వెళ్ళిపోయినాడు సిల్లి గవ్వగుంటవుడు మానవుణ్ణి బొందలేసినాడు. మొదలారం ఉంటే తెంపేస్తారవ్వా.
అయ్యయ్యో.
అందుకే అంటారు లోకులారా, ఏ మనిషి జీవనం బొంగ గాని యములు యమదూతలు కళ్ళల్ల కనబడతారాట. యములు కళ్ళల్ల కనబడ్డనాడు మానవునికి కొడుకులాది కత్తరు, బిడలాది కత్తరు, తలంత బలగమాది కత్తది. మరి అవలారా కలార ప్రపంచం లోపల ఎంతమంది కొడుకులున్నా ఎన్నిళ్ళ చూస్తలేవవ్వ, ఏ కొడుకన్నా ఎడతాండా? ఏ అవ్వయ్య చచ్చిపోయినా ఏ కుల గుళ్ళంతా ఒక్క బిడ్డ ఉన్నట్టుంటే ఏడు అవతలికి గా బిడ్డను ఎత్తి మనం ఇచ్చిన్నాడు.
అయ్యయ్యో.
గా బిడ్డకు తెలవంగానే చేతుల కొంకున్న కొడులున్న ఆడవారేసి ఆడికుండే జాలికుండే అవలాలా మా అవ్వ చచ్చిపోయిందని దిబ దిబ గుద్దుకుంటే ఉరికేస్తారు వాడోళ్ళు. ఆ అవ్వ మీద పడి గొల్లెత్తి ఎడితే ఆడకట్టోళ్ళందరూ ఉరికొచ్చి, ఓ అవ్వ నీ బిడ్డ ఎడుతుంది అవ్వ, నువ్వు ఎక్కడ వేరవవ్వా, నీ బిడ్డను మందలు ఎత్తురా అని చెప్పి వచ్చిన చుట్టాలు బాంధవులు అందరు ఎడతారే అవ్వలా. ఇయ్యా జంగవోళ్ళ ఇల్లల్లా ఇల్లల్లా
జంగమల్ల ఇల్లల్ల ఇల్లల్లరా,
జంగవల్ల ఇల్లల్లా
ఇల్లల్లరా.
జంగమల్ల ఇల్లల్ల ఇల్లల్లరా,
ఇల్లల్లరా ప్రేమగల్లా ఎల్లవ్వ ఎల్లవ్వ
ప్రేమగల్ల ఎల్లవ్వ ఎల్లవ్వకు
అయ్యా యములొల్లు ఏరవచ్చి అవలాలో
ఎవరు ఏరవచ్చి అవలారా,
అయ్యా యమపాశం వేసిన వేసిన నాడు
యమపాశం వేసిన వేసిన నాడు
ఎల్లవ్వ ప్రాణమన్నా వెళ్ళిపోవంగా
ఎల్లవ్వ ప్రాణమల్లా వెళ్ళిపోవంగా
అయ్యా కనుకున్న కొడుకులన్నా అది కచ్చి
కనుగొన్న కొడుకులన్నా హ్యాదిగచ్చి
అయ్యో నా కొడుకులాలా కొడుకులాలా
అయ్యో నా కొడుకులారా కొడుకులారా,
అయ్యా నా ప్రాణం పోతుంది కొడుకులాలా
నా ప్రాణం పోతుంది కొడుకులారా.
కొడుకా నేను వెళ్ళిపోతన్న కొడుకులారా, నా ప్రాణం పోతుంది కొడుక, నా జీవనం పోతుంది రా అయ్యా. మీ నాన్నమైన జాడల్లో పోతన్న కొడుకో, నా కొడుక పెద్ద కొడుక మొండయ్య నేను వెళ్ళిపోతన్న కొడుక, ఎన్నడల్లా మీకు నేను అది కత్తె కొడుక. మమ్మగన్న మా అమ్మ నవమాసాలు మోసింది, పురిటి నొప్పుల బాధలు భరించుకున్నది, మామ నన్ను భూమి మీద వారేసిందని కొడుకులారా. ఇయ్యా ఏదన్నా పండుగ అత్తే కొడుకులారా, మీరు ఏదన్నా పబ్బం అత్తే నాయనా.
అయ్యో ఏదన్నా పండగ కొడుకులారా, ఏదన్న పాపమత్తే మా నాయన.
మీరు అన్నము తినంగ కొడుక కొడుకులారా,
అన్నమేనంగ కొడుకా కొడుకులారా.
మీరు అన్నము తినంగా అది కత్తి ఒక్క బుక్క పక్కకు పెడితే నేను పిల్లి నాయి వచ్చి పిరికడన్నము తిన్ననాడు కొడుక. నేను పరా ఇంటి పిల్లి మా ఇంటికి వచ్చిందని నన్ను ఎల్లగొట్టకుర్రి కొడుకులారా. ఎదురింటి పిల్లి నా ఇంటికి వచ్చిందని నన్ను ఎల్లగొట్టకురానా. నా కోడాల లక్ష్మవ్వ నేను పోతన్నా, అయ్యా కోడాల లక్ష్మవ్వ నేను
కోడాల లక్ష్మవ్వ నేను పోతన్నా.
నేను పోతానా
పోతన్నా.
కోడాల లక్ష్మవ్వ నేను పోతన్నా.
అయ్యా అత్త ఎల్లవ్వ నువ్వు ఏడవేనవవ్వా, నీది ఆత్మగల్ల గుణమే అవ్వా.
అరే రే.
మేము ఆదికి రాలేదా అత్తమ్మా? ఏదన్నా పండుగ అయినా పబ్బం అయినా మమ్మల్ని కన్న బిడ్డలో చూసుకున్నావవ్వా. ఎల్ల నీ బిడ్డలు వచ్చిండురా అత్తమ్మా, నిన్ను అమ్మ అంట పిలుతారు అవ్వా. నీ బిడ్డల మందలు ఇత్తురా అవ్వా, నీ బిడ్డలతో మాట్లాడిపోదురా అత్తమ్మ. ఓరి సిన్నోడ శంకరయ్యా నేను
తన్నా
అయ్యో చిన్నోడ శంకరయ్య నేను పోతన్నా.
పోతన్నా, అయ్యా సిన్నోడ శంకరన్న నేను
పోతన్నా.
చిన్నోడ శంకరన్న నేను పోతన్నా.
పోతన్నా. ఓరి కొడుకులాలా, ఏదన్నా పండుగ చిన్నాడు పబ్బం వచ్చిన్నాడు ఆడబిడ్డలకు కోట్ల శ్రీమంతం ఉన్న అవ్వలారా, ఆడాది కుక్కనాడన్న అవ్వగారి ఇంటికో అన్నని పానం కొట్టుకుంటది.
అయ్యయ్యో
అవ్వయ్య ఉన్న అన్ని రోజులు రూపాయి బలం అవ్వ, అయ్య చచ్చిపోయినాక ఆటాల బలం పోద్ది అవ్వగారింటి కాడ. ఇంత అవ్వ చచ్చిపోయినాక రూపాయి బలం పోతుంది అవ్వలారా. అవ్వయ్య ఉన్న అన్ని రోజులే భూ అంటారు అవ్వగారింటి కాడ. అవ్వ చచ్చిపోయినాక బువ్వ కరువు అంటారు అవ్వ, పాలుడిసిపోయినాక పాశం కరువు అంటారు. ఓ కొడుకులారా నేను వెళ్ళిపోతానా, నా బిడ్డలు నీ ఇంటికి వాళ్ళత్తరు కొడుక. కోట్ల శ్రీమంతం ఉన్న ఆడిదానికి తౌడు కుడువులు తిన్న తల్లి గారి ఇల్లు, అది మెతుకులు తిన్న గారి అమ్మగారి ఇల్లు అంటారు అమ్మలారా. అయ్యా నా బిడ్డలందరా కొడుకులారా,
నా బిడ్డలందరా కొడుకులారా.
నీకు ఎల్లువాలుంటే సీర సారలు పెట్టుర్రి, ఎల్లువాలు లేకుంటే కొడుక ఆడబిడ్డను ఒక్క మాట అనకుర్రి.
అయ్యయ్యో
నీకు కోపం వచ్చి ఏదన్నా ఆడబిడ్డను మాట అంటే కొడుకులార పెద్దలు చచ్చిన దుఃఖం అయిద్దిరా. మా ఉన్నన్ని రోజులు మా ఉన్నన్ని రోజులు మాకు పూలు పెట్టే కాడ పత్తిని పెట్టిర్రు, ఎల్ల మా అన్నదమ్ములు మమ్మల్ని గీ మాట అన్నరా అని కొడుక ఆడబిడ్డలు కొడుకు, ఆడబిడ్డలు కొడుక, గోడకున్న పోటువా పొడవ చూసుకుంటా బిడ్డలు ఎడతారు కొడుక,
ఆడబిడ్డలు కొడుకా, ఆడబిడ్డలు కొడుకా, గొడకున్న పోటువా గొడవ చూసుకుంటా బిడ్డలు ఎడతారు
ఒరి కొడుకులారా, ఆడబిడ్డను మాట అనద్దు. ఆడబిడ్డకు పసుపు కుంకుమ పెట్టి రెండు చేతుల దండం పెట్టి కుడుక కరువు చేతుల పెడితే కొడుక నీకు కోటి భాగ్యం ఉన్న కోకరాయి కది కొడుకులారా, నేను వెళ్ళిపోతాన్నా. ఓరి చిన్న కొడుకారా, కొడుక శంకరయ్యా, అయ్యా కోడల వాసంత బాగి తీరుతుంది.
శంకరయ్య కోడల వసంత బాగి తీరుతుంది.
ఇవాళ తలంత బలగం లోపల కథ చెప్పించేది ఎవలవ్వా? మరి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల పెద్ద బిడ్డ
అయ్యో
గా బిడ్డ బతుకమ్మకి అల్లా అవ్వాది కత్తి, అమ్మా నీకు నా బిడ్డ జీవనం కాదేమో, నా బిడ్డ బతుకు గిట్టాయరాని వావా ఒక్కసారి రాయమ్మ, నీ బిడ్డ నచ్చినావా అమ్మ, నిన్న అవ్వంట వెళ్తే రాయావో, నీ చిన్న బిడ్డ వచ్చింది రాయవ్వా, నిన్న అవ్వంట వెళ్తుంది రాయనావా. అవ్వా నా పెద్ద బిడ్డకు కొడుకు కొమ్మలు లేరు, బిడ్డ పాపలు లేరని వావా నీ బాధ కొట్టుకుంది కాదవ్వా. అమ్మ నీ జీవనం కొట్టుకున్నాయి అవ్వా, నన్ను దూరానే ఇచ్చినవా అవ్వా, నేను దూరం నుంచి వస్తానవ్వా, నా బిడ్డ వచ్చిందని అవ్వా, నాకెదురు గురికి వచ్చినవవ్వా, నా కాళ్ళకు నీళ్ళు ఇచ్చినవే అవ్వ, నా తోటి మాట్లాడినవా. అయ్యా అల్లుడ రాయసాబు నేను పోతానా,
అల్లుడు రాయసాబు నేను పోతన్నా,
అల్లుడ రాయసాబు నేను పోతానా.
అల్లుడు రాయసాబు నేను పోతన్నా.
ఓ చిన్న బిడ్డ కూకట్ల వారిల్లల్లా బిడ్డ సరోజనవ్వకు అవ్వాది కచ్చి నీ బిడ్డ నచ్చిన రాయవ్వా, నేను పొదుపురం నుంచి నీ ఇంటికి వచ్చావా, నా బిడ్డ వచ్చిందని అవ్వో, నీ బిడ్డ మంచిగుందా బిడ్డ, నీ కొడుకు మంచిగుండా అని అడిగినా అవ్వా, నా కొడుకు పిరికడ అత్యంత లేచి నీకు బాగి లేదవ్వా, నా బిడ్డ నా మనవనికి ఎప్పుడు పెళ్లి చేస్తావు అన్నావమ్మా, నువ్వు ఒక్కసారి రాయనావా అవ్వా, నీ మనవాడా చిన్నేనావో,
అయ్యయ్యో నీ మనవాడ రాయవా,
నీకు మనవడంటే ప్రేమ కాదే నావా,
నీకు మనవరంటే ప్రేమ కాదే
నా మనవడు మంచిగా చదువుకుంటాడే అవ్వా, నువ్వు మనవంతో ఈ ఫోన్లో మాట్లాడినావమ్మా. ఇలా లసమక్క పల్లె కాడ నీ బాగి తీరుతుంది అవ్వా, ఇలాడికి నీ పేరు మాసిపోతుంది అవ్వా, నీ పండు కొడిచిపోతుంది అవ్వా. ఓ అల్లుడా రాజన్న, నేను వెళ్ళిపోతున్నా. ఎల్ల ఈర్ల వారి ఇళ్ళల్లా గా ప్రేమగల్ల బిడ్డ బిడ్డ కళ్యాణికి అమ్మమ్మ అది కచ్చి, ఓ అమ్మ నేను పెళ్లి చేసుకున్నాడు, నా పెళ్లికి వచ్చి పిరికెడు తలవాలేసి ఓ బిడ్డ పైన అంటే చెప్పిన అమ్మా, నీ ప్రాణం ఆయనే అమ్మమ్మ. ఇయ మనవరాల కళ్యాణి నేను పోతన్నా, మనవాడా సతీషు నేను పోతన్నా, ఇయ నా బిడ్డ కొడుకవయ్యా మనవాడా, ప్రేమగల్ల మనవడు ఆత్మగల్ల మనవడు ఓం శ్రీనివాసుకి అల్లా అమ్మమ్మ అది కచ్చి, అమ్మా నేను సద్దుల బతుకమ్మ పండుగ వస్తే చిన్నప్పుడు నీ ఇంటికి నేను అత్తే నా బిడ్డ కొడుకు వచ్చిండారి అమ్మా, మాకు అన్నం గోరు ముద్దలు తినబెట్టినవే అమ్మా, ఎల్ల నువ్వు కనబడతలేవు అమ్మమ్మ, నా మనవడు మంచోడంటే బుద్ధిమంతుడంటే అమ్మా, నీ మనవల్లాగా చూడపోతే అమ్మమ్మ నీ బాగి తీరిపాయ.
మనవాడ నా బిడ్డ కొడకవయ్యా మనవాడా.
ఎల్లా ఆత్మగల్ల మనవరాలు పిల్లలు, మరి ప్రేమగల్ల తను స్త్రీ సాయి రిత్వికు తలంత బలగం కలిసి చచ్చిపోయిన మా అమ్మ సర్గలోకం పో అన్నారే. ఇక అవ్వరాయే అవ్వా, ఆడాది ఒక్క దినమా ఇక రాకిట్ల పండుగ పండుగ అత్తనే అవ్వా, మాకు అన్నగాడు ఉన్నాడా ఇక రాకెటు తెచ్చి ఇక మేము కడితే అవ్వా బిడ్డలు వచ్చిండ్రాని ఓ అవ్వా, మాకు అయ్యున్న గాని మంచుకుండు, మా బాబు లేకుండా మాకు ఉన్నది, మీకు ఏదన్నా కట్ట వచ్చిన్నాడు మా అవ్వతోడు చెప్పుకుంటాం అనుకున్నాం అవ్వా,
ఏడాది ఒక్క దినము రాకెట్ట పండుగ పండుగ అవ్వ అనగాడు ఉన్నారని రాకెట్ తెచ్చి మేము కడితే అవ్వ బిడ్డలు వచ్చిండ్రాని.
అయ్యో
నేనెవరితోడు చెప్పుకోవాలే అవ్వా, అవ్వా నీ పండు కొడిసిపోతుంది అవ్వా నాకు. మరి ఇంతమంది లోపల జంగం వారి ఇళ్ళల్ల ప్రేమగల్ల ఆత్మగల్ల అగో ఎల్లవ్వ ప్రాణం పోతే అవలారా తిన్నది పేరు కాదు తాగింది పేరు కాదు అని ఆత్మగల్ల ఇద్దరు బిడ్డలుండేపటికే ఇద్దరు అల్లుళ్ళు అగో బిడ్డ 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 కొడుకు ఆ మనవరాలు పిల్లలు తలంతా బలగం కలిసి చచ్చిపోయిన మా అవ్వ భూములు కొంటవేందా జాగలు కొంటవేందా, ఎలడికి మా అవ్వగారి ఇంటికాడ మా అవ్వ పండుగ అయిపోతుంది, మా అయ్య పండుగ అయిపోతుంది, మీ అవ్వగారి ఇంటికి ఎందుకు వస్తాం అవ్వ, ఏదన్నా పండుగ అయితే పబ్బం అయితే వస్తాం, అవ్వయి ఉన్నన్ని రోజులు ఆరానికి ఒక్కనాడు నెలకొక్కనాడు అవ్వయ్య చూసడానికి వచ్చురాడా.
అని ఆ కన్న తల్లి పేరు మీద ఎల్ల ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు మనుమలు మనవరాళ్ళు బలగం అందరు కలిసి అల్ల ఒక 12,016 రూపాయలు కట్న కానుకలు ఇచ్చి రామ రామ అంట కష్టమైన కథ శివజ్యోతి కథ చెప్పి.